హలో ఫ్రెండ్స్, మీ కిడ్నీలు మీకు ఏదైనా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయా? అలసట, వాపు లేదా తరచుగా మూత్ర విసర్జన సంకేతాలతో ఒకటి కావచ్చు. ఈరోజు మీ కిడ్నీ ప్రాబ్లమ్స్ని నయం చేయడంలో సహాయపడే సాధారణ ఫుడ్ గురించి మరియు మనమందరం తెలియకుండానే చేసే తప్పుల గురించి మాట్లాడుకుందాం. చివరి వరకు చూడండి. మీ kidney problems యొక్క సిమ్టమ్స్: అలసట ఎక్కువగా ఉండడం, కాళ్ళు మరియు మీ ముఖము ఎక్కువగా వాపు రావడము, యూరిన్లో చేంజెస్, కలర్, ఫామ్, స్మెల్ ఎక్కువగా రావడం, ఎక్కువగా బ్యాక్ పెయిన్ రావడం, ఆకలి లేకపోవడం. లక్షణాలు ఉంటే మీ కిడ్నీలో ప్రాబ్లం ఉన్నట్లే. మీ కిడ్నీ హెల్త్కి ఉపయోగపడే ఫుడ్ ఐటమ్స్: వాటర్ మిలన్ తినడం వల్ల వేస్ట్ పార్టికల్స్ని బయటకు పంపుతుంది. దోసకాయ తినడం వల్ల మీ కిడ్నీ హెల్త్ను చల్లగా మరియు హైడ్రేటెడ్గా ఉంచుతుంది. క్యాలీఫ్లవర్ తినడం వల్ల మంటలతో పోరాడుతుంది. వెల్లుల్లి తినడం వల్ల బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది మరియు కిడ్నీలను డీటాక్స్ చేస్తుంది. యాపిల్స్ తినడం వల్ల ఫైబర్ అధికంగా ఉంటుంది, మూత్రపిండాల భారాన్ని తగ్గిస్తుంది. కొత్తిమీర తినడం వల్ల న్యాచురల్ క్లీనర్గా పనిచేస్తుంది. పంప్కిన్ సీడ్స్ తినడం వల్ల ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. బార్లీ వాటర్, ఇది మన ట్రెడిషనల్ కిడ్నీ టానిక్. మీ మూత్రపిండాలను దెబ్బతీసే ఆహారము: ఎక్కువగా ప్రాసెస్ చేసి ఉప్పు అధికంగా ఉండే ఆహార పదార్థాలు, చిప్స్, ఇన్స్టంట్ నూడిల్స్ ఎక్కువగా తీసుకోకూడదు. ఇవి మీ కిడ్నీ హెల్త్ని పాడు చేస్తాయి. సాఫ్ట్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోకూడదు. అధిక రెడ్ మీట్ని కూడా తీసుకోకూడదు. పచ్చళ్ళు మరియు పాపడ్స్ ఎక్కువగా తీసుకోకూడదు. ఇవి తీసుకోవడం వల్ల మీ కిడ్నీ హెల్త్ పాడవుతుంది. Natural remedy: రోజువారీ డీటాక్స్ డ్రింక్. ఒక స్పూన్ జీలకర్ర, గుప్పెడు కొత్తిమీర ఆకులు, ఒక గ్లాస్ వాటర్ కాచి చల్లార్చబెట్టండి. ప్రతిరోజు ఉదయం ఒక గ్లాస్ తాగండి. మీ మూత్రపిండాలు శుభ్రంగా ఉండాలంటే వారానికి 4 సార్లు దీన్ని తాగండి. మీరు తేలిగ్గా మరియు పవర్ఫుల్గా ఫీల్ అవుతారు. రోజుకి 2 నుంచి 3 లీటర్ల వాటర్ తాగండి. డయాబెటీస్ ఉంటే ప్రతి 6 నెలలకు ఒకసారి మూత్రపిండాల పనితీరు పరీక్షను చేయించుకోండి. మీ కిడ్నీలు చిన్నవి, కానీ వాటి పనితీరు చాలా పెద్దది. వాటి సంకేతాలను ఇగ్నోర్ చేయకండి. తెలివిగా తినండి, హ్యాపీగా జీవించండి. మీ శరీరం మీకు కృతజ్ఞతలు తెలుపుతుంది. దీన్ని అవసరమైన వారితో షేర్ చేయండి. ఇది ఒక ప్రాణాన్ని కాపాడుతుంది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Have a nice day.